Tollywood heroine అంజలి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ అమ్మడు షాపింగ్ మాల్ సినిమాతో ఇండస్ట్రీకి వచ్చింది. ఆ తర్వాత పలు చిత్రాల్లో నటించినప్పటికీ పెద్దగా ఫేమ్ రాలేకపోయింది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు, వెంకటేష్ కాంబోలో వచ్చిన మూవీతో అంజలి రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. వరుస అవకాశాలు రావడంతో స్టార్ హీరోయిన్గా రాణిస్తుంది. కోలీవుడ్, టాలీవుడ్ అనే తేడా లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు దూసుకుపోతుంది. ఇటీవల అంజలి గేమ్ చేంజర్ చిత్రంతో వచ్చింది. కానీ హిట్ సాధించలేకపోయింది. ఇక ఆ తర్వాత వచ్చిన మదగజ రాజా మూవీ మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో పాటు బాక్సాఫీస్ను షేక్ చేసిందనే చెప్పాలి. షూటింగ్ పూర్తి చేసుకున్న 12 ఏళ్ల తర్వాత వచ్చినప్పటికీ ఊహించని రెస్పాన్స్ దక్కించుకుంది. ప్రస్తుతం అంజలి చేతిలో ఎటువంటి ప్రాజెక్ట్ లేకపోవడంతో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. నిత్యం పలు ఫోటో షూట్ చేస్తూ అందరి దృష్టిని తన వైపుకు తిప్పుకుంటుంది. తాజాగా అంజలి తన ఇన్స్టాగ్రామ్ ద్వారా కొన్ని పిక్స్ షేర్ చేసింది. ఇందులో చాక్లెట్ కలర్ డ్రెస్ ధరించిన ఆమె మత్తెక్కించే చూపులతో హాట్ ఫోటోలకు ఫోజులిచ్చింది. అయితే ఆమె మాత్రం ప్రెగ్నెంట్ అయినట్లుగా ఉన్నాయని అందరూ అభిప్రాయపడుతున్నారు. నువ్వు తల్లివి కాబోతున్నావు కదా, బేబీ బంప్తో కనిపిస్తుంది, కంగ్రాట్స్ అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఫైర్ ఎమోజీ షేర్ చేస్తూ సూపర్ ఉన్నావని అంటున్నారు. ప్రస్తుతం అంజలి పోస్ట్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.